Vallabha milk products private limited company వారు ఈరోజు పల్నాడు జిల్లా ముఖద్వారమైన మాచర్ల, దుర్గి, కొత్తపల్లి మండలాల్లో వల్లభ డైరీ పార్లర్లు నూతనంగా ప్రారంభించినందుకు సంతోషిస్తున్నామని, ఈ అవకాశాన్ని పల్నాడు ప్రజలు వల్లభ డైరీ పాలు, పాల పదార్థాలను ఆదరించాలని, ఈ డైరీ భారతదేశంలోనే డైరీ రంగంలో అగ్రగామి డైరీగా వెలుగొందుతుందని, వల్లభ డైరీ నాలుగు రాష్ట్రాల్లో మూడు ప్లాంట్లతో పదివేల మంది రైతులతో యాభై చిల్లింగ్ సెంటర్స్ ద్వారా పాలు స్వీకరిస్తున్నామని, వల్లభ డైరీ ప్రతిరోజు నాలుగు రాష్ట్రాల్లో నాలుగు లక్షల లీటర్ల పాలు వినియోగదారులు సప్లై చేస్తుందని, దానికి మా కంపెనీ ఆనందం వ్యక్తం చేస్తుందని, భారతదేశ ఆధునిక యంత్రాల ద్వారా పాలు, పాల పదార్థాలు ప్రజలకు అందించడమే లక్ష్యంగా మా డైరీ పనిచేస్తుందని పల్నాడు ప్రజలు ఆదరించాలని Vallabha dairy director Ramineni Srinivasarao, Vallabha dairy G M Venkata Subbarao కోరారు. ఈ కార్యక్రమంలో వల్లభ డైరీ సిబ్బంది, వారితో పాటు నూతనంగా ప్రారంభించిన పాల డిస్ట్రిబ్యూటర్స్ పాల్గొన్నారు.
ఈరోజు నాలుగు సెంటర్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. కొత్తపల్లి, మాచర్ల వన్, మాచర్ల టూ, దుర్గి మండలాల్లో నూతనంగా వల్లభ డైరీ పార్లర్లు ఓపెన్ చేయడం జరుగుతున్నది. ఈ మా ప్రొడక్ట్ యొక్క లక్ష్యం ఏంటంటే, నాలుగు రాష్ట్రాల్లో చిల్లింగ్ సెంటర్ ద్వారా రైతుల దగ్గర నుంచి పాలు సేకరించి మరి నాణ్యమైన పాల పదార్థాలను ఈ మాచర్ల ప్రజలకి, నాలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ మేము నాణ్యమైన పాల పదార్థాలను అందించడం జరుగుతుంది.